Hi hello నమస్తే, welcome to my channel B B JodI Season two. So ఇదైతే గ్రాండ్ లాంచ్ అయితే సాటర్డే అయితే జరిగిపోయింది. ఇప్పటికే కొంతమంది డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఇక మంచి ఎంటర్టైన్మెంట్, అలాగే జడ్జెస్ వీళ్ళంతా ఇంట్రడక్షన్ ఇవన్నీ జరిగిపోయాయి కదా. ఇక ఈరోజు ఇంకొంతమంది డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే ఉండబోతున్నాయి. అలాగే వాళ్ళు ఎంత ఎంటర్టైన్ చేస్తున్నారంటే డ్యాన్సులతో పాటు ఎంటర్టైన్మెంట్ మా కూడా ఉంటుంది అన్నట్టుగా వీళ్ళు చేసే ఫన్ అలాగే సూపర్గా ఉండబోతుంది. అలాగే జడ్జెస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయిన వాళ్ళైతే ఉన్నారు. మరి వీళ్ళు ఇచ్చే జడ్జిమెంట్ ఏ రకంగా ఉంటుంది, సో వీళ్ళు వేసే స్టెప్పులు ఏ రకంగా ఉంటాయి అనేది చూడాల్సి ఉంది. కాంపిటీషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఒకరికి మించి ఒకరు నువ్వా నేనా అనేటట్టుగా పోటీ పడుతున్నారు ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా. మరి ఈ ఎనిమిది జోడీల్లో మీకు ఇష్టమైన జోడీ ఎవరో కమెంట్ అయితే చేసేసేయండి. సో ఎనిమిది జోడీలని ఎందుకంటున్నానంటే అఖిల్ అలాగే వాసంతి, సో వీళ్ళిద్దరూ అయితే ఎస్ ఆ యొక్క షో నుంచి క్విట్ అయిపోయారు. సో కాబట్టి ఇప్పుడు ఉండేది ఎనిమిది మంది జోడీలు మాత్రమే. సో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ అలాగే మీకు ఇష్టమైన జోడీ ఎవరో కమెంట్ చేసేసేయండి. ఎవరు గెలవాలనుకుంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అయిపోయి వెళ్ళాలనుకుంటున్నారో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే నెక్స్ట్ ఎస్ మధ్యలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉంటాయని బాగా టాక్ అయితే వినపడుతుంది. మీకు అందరికీ ఇష్టమైనటువంటి డేమాన్ అలాగే రీతు, మరి తనూజ నాకు తెలిసి రాకపోవచ్చేమో, బట్ ఏమో I hope Kalyan కూడా వేరే జంటతో కలిసి రావచ్చేమో. చూద్దాం ఏం జరగబోతుందో. తినచ్చు తినబోయే ముందు రుచి చూడడం ఎందుకు అన్నట్టు. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఒక టూ త్రీ వీక్స్ అయిన తర్వాత మేబీ వైల్డ్ కార్డ్స్ అయితే వస్తారేమో. ఇప్పుడే వాళ్ళు బిగ్ బాస్ నుంచి వచ్చి కాస్త రిలాక్స్ అవుతున్నారు కాబట్టి. మరి ఈ ఎనిమిది జోడీల్లో ఇప్పటికే కాంపిటీషన్ చాలా మంది మధ్య అమర్ కానివ్వండి, మానస్ కానివ్వండి, ధనరాజ్ మాస్టర్ని చూశారు కదా. సో ధనరాజ్ మాస్టర్ కూడా ఒక డ్యాన్స్ మాస్టరేనంట. సో నిఖిల్కి తనే నేర్పించాడంట, అదే హీరో నిఖిల్కి. సో తనైతే వీడియో కాల్ లాంటి దాంట్లో నాకు చిన్నప్పుడు ధనరాజ్ గారు డ్యాన్స్ నేర్పిస్తే నేను చాలా ప్రైజులు గెలుచుకున్నాను, దాని తర్వాత నేను ధనరాజ్ గారి దగ్గర మీ దగ్గరే డ్యాన్స్ నేర్చుకున్నానంటే ఎవరు బాబు అని అంటే అది చిన్నప్పుడని గుర్తుపట్టలేకపోయారంటే ధనరాజ్ గారు ఓ హ్యాపీ డేస్లో అంటే నా దగ్గర డ్యాన్స్ నేర్చుకుని ప్రైజెస్ తీసుకున్న ఈ అబ్బాయే హ్యాపీ డేస్లో హీరో, ఇప్పుడు మళ్ళీ ఇంత పెద్ద హీరోగా ఉన్నాడని నేను అనుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. సో నేను కూడా మాస్టర్ మీలాగా డ్యాన్స్ వైపు కానీ వచ్చుంటే మీ సీట్లో కూర్చుండేవాడిని శేఖర్ మాస్టర్తో చెప్తూ ఉంటారు. ఎస్ చాలా టాలెంటే ఉంది మన ధనరాజ్ గారికి, ఒక కమీడియన్గా మంచి పేరు సంపాదించుకున్నాడు. సో అలాగే ఇప్పుడు డ్యాన్స్లో కూడా వచ్చాడు. అంటే కాంపిటీషన్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అర్థమవుతుంది. చూద్దాం ఎవరు వాళ్ళ బెస్ట్ అయితే ఇచ్చి ఆ ప్రైజ్ని గెలుచుకుంటారు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. సో మీరంతా కూడా జస్ట్ దీన్ని ఓన్లీ డ్యాన్స్ షో మాత్రమే కాకుండా ఎంటర్టైన్మెంట్గా అలాగే ఫన్, ఫ్రస్ట్రేషన్ అన్నీ కూడా ఉండబోతున్నాయి. బిగ్ బాస్ అయిపోయిందని బాధపడకండి, అంతకు మించి దీంట్లో కూడా ఉండబోతున్నాయి. ట్విస్ట్ అండ్ టర్న్స్ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే ఈ మధ్య కొన్ని కొద్దిగా లేట్గా పెడుతున్నాను. సో నేను కూడా ఫెస్టివల్ పిల్లలకి అందరికీ హాలిడేస్ కాబట్టి సో ఈ మధ్య కొద్దిగా తగ్గించాను. బట్ మళ్ళీ వీడియోస్ అయితే కంటిన్యూస్గానే వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.